జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆయనంటే పడి చచ్చిపోతూ ఉంటారు. ఆయన ఎలాంటి హెయిర్ స్టైల్ వేసుకుంటాడు, ఆయన వాడేటటువంటి షూస్ కి సంబంధించి కావచ్చు, అటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుంటూ ఉంటారు. అయితే రీసెంట్ గా వచ్చినటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే ఎన్టీఆర్ కు ఒక సాంగ్ అయితే చాలా ఇష్టమట. దానికి సంబంధించి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరా సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. RRR తర్వాత ఆయన నటిస్తున్న ఈ మాస్ యాక్షన్ డ్రామాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. డైరెక్టర్ కొరటాల శివ డైరెక్షన్ చేస్తున్నటువంటి ఈ మూవీలో తారక్ మాస్ హీరోగా కనిపించబోతున్నాడు. అలాగే ఇందులో బాలీవుడ్ తార జాన్వీ కపూర్ నటిస్తోంది. ఈ మూవీతోనే తెలుగు తెరకు పరిచయం కాబోతోంది. ఇక ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా కనిపించబోతున్నాడు. అయితే ఈ సినిమాకి సంబంధించి అప్డేట్స్ కోసం అభిమానులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే తారక్ వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఫ్యాన్స్ తెగ ట్రై చేస్తుంటారు. ఎన్టీఆర్ చిన్నప్పటి విషయాలు, photos, family pics social media వేదికగా నిత్యం షేర్ చేస్తుంటారు. ఈ క్రమంలోనే తాజాగా ఫేవరెట్ సాంగ్ షేర్ చేస్తున్నారు. గతంలో RRR movie ఇంటర్వ్యూలో పాల్గొన్న సమయంలో తారక్ తనకి ఇష్టమైన సాంగ్ గురించి చెప్పుకొచ్చాడు. షూటింగ్ నుంచి కాస్త సమయం దొరికినప్పుడు అదే పాట వింటారని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు తన ఫోన్లో ఎక్కువగా ప్లే చేసిన సాంగ్ అదే అన్నారు. ఇంతకీ ఏ సాంగ్ అనుకుంటున్నారా? అదే ఆశా పాస్యం బందీ చేసేలే సాగే కాలం ఆడే పాడేలే అనే సాంగ్. 2018లో విడుదలైన కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాలోది ఈ పాట. ఈ పాట తారక్ కు ఎంతో ఇష్టమట. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి అభిమానులు మరోసారి ఆ సాంగ్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా వైరల్ చేస్తున్నారు.